హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇది కూడా పెడతా. ఏంటది?
బెల్లం.
ఎందులో వెయ్యాలి?
శనగపప్పు. Can I see how I did?
ఆ?
ఈ మధ్య దీనికి వీడియోల పిచ్చి చాలా ఎక్కువైందండి. దానంతకు అది కూడా వీడియోలు తీసుకుంటుంది తెలుసా.
Look at the big bubble. Look at it in my hand. <laughs> And now look at it.
Oh my God, such a big bubble.
And I look at it away, and I will get the bubble, and I will copy you this cake like this. Ooh. And now it will just build like a bubble.
Okay.
Ooh.
నా చిన్నప్పటి నుండి శ్రీరామనవమికి మా అమ్మ భక్షాలు చేస్తుంది. దానివల్ల అది సాంప్రదాయమో కాదో తెలియదు కానీ అలవాటైతే అయిపోయింది. మీకు విషయం తెలుసా అండి, శ్రీరామనవమి రోజే మా మామయ్య గారి బర్త్డే అనమాట. సో పండగను ఎంజాయ్ చేయండి, మా మామయ్యకు విషెస్ కూడా చెప్పండి. Bye bye.